ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 96వ అధ్యాయం 9వ వచనం. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. మనం ఎటైనా వెళ్ళాలి అనుకుంటే అలంకరించుకుంటాం. ఉన్న దానిలోనే అలంకరించుకోవడం జరుగుతుంది. వారికి ఉన్న పరిస్థితిని బట్టి వారు అలంకరించుకుంటారు. మరి పరిశుద్ధ అలంకారములు అంటే ఏంటి? దేవుని సన్నిధిలో కనబడుటకు ఏం అలంకరించుకోవాలి? దేవుని సన్నిధిలో ఆయనకు నమస్కారం చేయాలి అంటే నువ్వెక్కడున్నా, ఏ ఇంట్లో ఉన్నా, ఒకవేళ బయట ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, ఒకవేళ రోడ్డు మీద ఉన్నా, నువ్వు దేవునికి నమస్కారం చేయాలి అని నీ మనసు కోరికగా ఉన్నప్పుడు, తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకో అని అనుకోవడం జరుగుతుంది. ఆ దేవునిలో ఉన్నవారు ఆ రీతిగా చేస్తూ ఉంటారు. నేను కూడా రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉంటా మనసులో. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మరి మనము ఆయనకు నమస్కారం చేయాలి అంటే మనం ఏమేమి ధరించుకోవాలి? పరిశుద్ధ అలంకారములు అంటే ఏంటి? ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి, సంతోషం ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి, దయాలుత్వం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. ఇవన్నీ ఉంటే ఈ యొక్క పరిశుద్ధ అలంకారములు ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం ధరించుకొని ఆయన సన్నిధిలో నమస్కారం చేయగలిగితే ఆయన మనల్ని బట్టి ఆయన సంతోషించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మనం ఏమైతే ఎన్ని అడిగితే అన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు, కృప చూపే దేవుడుగా ఉన్నాడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, చాలామంది సమాధానం లేక అసమాధాన పరిస్థితిలో ఉండి వారు అసమాధాన పరిస్థితిలో ఉండటమే కాకుండా ప్రక్కనున్న వారికి కూడా ఇబ్బంది కలుగజేస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు చాలామంది. ఎందుకు? వారికి సమాధానం లేని కారణంగా. ఎందుకు సమాధానం లేదు? వారి హృదయంలో దేవుడు లేని కారణంగా వారికి అసమాధాన పరిస్థితి ఉంటుంది వారి హృదయంలో. ఎప్పుడైతే ఈ పరిశుద్ధ అలంకారం ధరించుకొని ఆయన సన్నిధిలో మనం కనబడతామో, ఆయనకు నమస్కారం చేయగలిగే స్థితిలో ఉంటామో, మన దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఆయన సమాధానానికి కర్త, అల్లరికి కర్త కాదు. ఆయన ప్రేమగల దేవుడు, నీతిని మాత్రమే కోరుకునే దేవుడు, అంతేగాని అనీతిని కోరుకునే దేవుడు కానే కాదు. కానీ ఆయన పాపులను ప్రేమించకుండా విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కాదు. ఆయన సృష్టించిన సృష్టి అయి ఉన్న మనందరినీ ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా అంటున్నాడు ఆయన.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఈ రీతిగా ఆయన ప్రేమమయుడు. మరి ఆ ప్రేమమయుని మనం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయాలంటే ఈ యొక్క అలంకారాలు ధరించుకోవాలి. అంత మాత్రమే కాకుండా సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలి? వణకాలి. భయం భక్తి కలిగి ఆయనతో సహవాసం చేయాలి. ఆ యొక్క భయము, ఆయన యందు భయము భక్తి రెండూ ఉంటే మన జీవితము అంతకంతకు అంతకంతకు ఎలా ఉంటుంది? ఫలించే విధానంలో ఉంటుంది. చిగురు మీద చిగురు, అలాగా పచ్చగా మన కుటుంబము, మన సభ్యులు, కుటుంబ సభ్యులు, మనమందరము క్షేమస్థితిలో ఉంటూ, సంతోషంగా ఉంటూ, సమాధానంగా ఉంటూ ఆయన కృపను బట్టి మనము ముందుకు సాగిపోయే వారంగా ఉంటాం. సంవత్సరం వెంబడి సంవత్సరం ఆయన కృప మనపై విస్తారంగా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? పరిశుద్ధ అలంకారములు ధరించుకున్నట్లయితే దేవుడు ఎంతో కృప చూపుతాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను విలువైన పాత్రగా చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నాయన, నీ సన్నిధిలో ప్రభా నాయన తండ్రి వణుకుడి అన్నావు ప్రభా నాయన తండ్రి. అవును తండ్రి, మా హృదయాన్ని ఆలయంగా చేసుకున్న పరిస్థితిని బట్టి ప్రభా నాయన ఎప్పుడు భయంతో భక్తితో ప్రభా జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరు పరిశుద్ధాలంకారములు ధరించుకున్న వారే ప్రభా తండ్రి, నీకు నమస్కారం చేసేవారిగా ప్రభా నాయన నువ్వు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి నాయన, ఎప్పుడైతే ప్రభా నాయన నీ సన్నిధిలో వారు ప్రభా నాయన కనబడతారో పరిశుద్ధాలంకారం ధరించుకొని వారి జీవితాలను ధన్యం చేస్తూ వారి జీవితాల్లో ఆశీర్వాదాలు ఒకదాని వెంబడి ఒకటి తండ్రి నాయన అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి దీవించమని సహాయం కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.